Pawan Kalyan గారి క్రేజు, Allu Arjun గారి క్రేజు పక్క రాష్ట్రాల్లో చూస్తూ ఉంటే కనుక మతిపోతుంది. మొన్న పవన్ కళ్యాణ్ గారు Maharashtra లో ఎన్నికల ప్రచారానికి వెళ్తే అదేదో తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారం జరుగుతున్నట్టు జనం బెబచ్చి కింద వచ్చేసారు ఆయన స్పీచ్ వినడానికి. అంతలా ఆయన క్రేజు Maharashtra లో ఉంది అని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాతనే తెలిసింది. అదేవిధంగా Allu Arjun గారు పుష్ప 2 సినిమా ఈవెంట్ కోసం పాట్నాలో ఒక ఈవెంట్ పెడితే అక్కడ బేభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఆయనకి కనిపించింది.
पूरा क्रेज है Allu Arjun का।
ట్రైలర్ ఈవెంట్ కోసం అంతలా జనం ఫామ్ అయ్యారంటే అది మామూలు విషయం కాదు. అది కూడా అక్కడ పెద్ద ప్రచారం చేయలేదు. ట్రైలర్ ఈవెంట్ జరుగుతుంది అని చెప్పి ఎక్కువ డేస్ ఏమీ ప్రచారం చేయలేదు. 4-5 డేస్ బ్యాక్ మాత్రమే అక్కడ ఒక ఈవెంట్ జరుగుతుంది అని చెప్పి జనాలకు తెలిసింది. అయినా కానీ ఆ ఈవెంట్ కోసం అంతమంది జనం ఫామ్ అయ్యారు. కళ్యాణ్ గారి అభిమానులు అలాగే Allu Arjun అభిమానులు ఖచ్చితంగా ఈ వీడియో చూడాలి. నేను మాట్లాడిన దాని గురించి మీకేమనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పవన్ కళ్యాణ్ గారు, Allu Arjun గారు ఇద్దరు పడ్డ కష్టం ఒకటే. పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే కష్టపడి రాజకీయంలో పైకొచ్చారో Allu Arjun గారు కూడా కష్టపడి సినిమాల్లో పైకొచ్చారు. దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో ఏ విధంగా కష్టపడారు అనే విషయాన్ని పక్కన పెడితే కనుక రాజకీయంగా ఆయన ఏ విధంగా కష్టపడి పైకొచ్చారు ఆయన స్వతహాగా అనే విషయం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం మనం. చిరంజీవి గారు 2009లో పార్టీ పెట్టిన తర్వాత ఆ పార్టీ ఓటమిని చవి చూసిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ పార్టీని కాంగ్రెస్లో కలిపేయడం జరిగింది చిరంజీవి గారు. ఆ పార్టీని చిరంజీవి గారు కలిపేసిన తర్వాత చిరంజీవి గారు ఓటమిని అంగీకరించారేమో కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం రాజకీయంగా ఆయన అన్నయ్య ఓడిపోయిన ఓటమిని మాత్రం అంగీకరించలేదు. ఆయన ఓటమికి గెలిపే సమాధానంగా మనం పనిచేద్దాం అని చెప్పి 2014లో ఆంధ్రప్రదేశ్ స్టేట్ విడిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి ఆ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన పడ్డ కష్టం అంతా ఇంత కాదు. ఇంకా చెప్పాలంటే ప్రశాంతంగా సినిమాలు తీసుకుంటే శుభ్రంగా డబ్బులు పోగు చేసుకునే టైం ఉంది ఆయన దగ్గర. అటువంటి టైంలో రాజకీయాల్లోకి వచ్చి అందరి చేత బూతులు తిట్లు తిన్నాడు. అసలు ఏ విధంగా అంటే ఆ పవన్ కళ్యాణ్కి రాజకీయం తెలీదు, ఆయన ఆవేశపడు, రాజకీయాల్లో ఎలా పనికొస్తాడో అనే స్థాయి నుంచి ఇప్పుడు ఆ పార్టీని 100కి 100% విజయం వైపు నడిపించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. 2014లో పార్టీ పెట్టినప్పటికీ ఆ పార్టీకి అంత క్యాడర్ లేదు, మనకు అంత బలం లేదు, మనం ఇప్పుడు ఎన్నికల్లో ముందుకు వెళ్ళొద్దు అని చెప్పి టీడీపీకి సపోర్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత 2019లో రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో పోటీ చేసినప్పటికీ ఒకే ఒక్క చోట జనసేన పార్టీ విజయం చెందింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే పోటీ చేశాడో ఆ రెండు చోట్ల ఓడిపోవడం జరిగింది. నిజంగా ఈ మాట గుర్తుపెట్టుకోండి, ఏ నాయకుడైనా ఏ పార్టీలోని అధినాయకుడైనా తాను పోటీ చేసిన చోట్ల ఓడిపోతే కనుక ఆ పార్టీ భూస్థాపితం అయిపోతుంది అసలు. కానీ అటువంటి ఓటమిని జీర్ణించుకుని విజయం వైపు ఆయన ప్రయాణించడం మొదలుపెట్టాడు. ఎంత ఎలా అంటే తాను ఒక వ్యక్తికి ఎదురు నిలబడితే అవతల వైపు ఉన్నది ఎంత స్థాయి వారైనా అతపాతాళానికి పడిపోతారో అని చెప్పి నిరూపించాడు.
21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాల్లో గెలిచిన వ్యక్తిగా నిలిచాడు. గతంలో ఒక్క సీటు కూడా గెలవటానికి ముప్పు తిప్పలు పడ్డ వ్యక్తి 21 స్థానాల్లో పోటీ చేస్తే 21 స్థానాల్లోనే గెలిచేశాడు. అది ఆయన కృషి, అది ఆయన పట్టుదల. అటువంటి విజయాన్ని తీసుకెళ్లి తన అన్న పాదాల వద్ద పెట్టాడు. అంత కష్టాన్ని ఆయన రాజకీయంగా ఎదుర్కొని నిలబడ్డాడు కాబట్టి ఈరోజు ఆయన్ని దేశమంతా చూస్తుంది. అందుకనే Maharashtra ప్రజలు కూడా అక్కడికి ఆయన రాజకీయ ప్రసంగానికి వెళ్తే అంతలా ఆయన స్వాగతించడం జరిగింది. అదేవిధంగా Allu Arjun గారి గురించి మాట్లాడుకుంటే కనుక ఆయన పడ్డ కష్టం కూడా అంతే. సినిమాల విషయంలో స్టార్టింగ్ స్టేజ్లో గంగోత్రి అనే సినిమా వస్తే వీడెవడో అసలు ఇంకా చెప్పాలంటే తేడాగడిలో ఉన్నాడో అనే మాటలు కూడా వచ్చినాయి. అటువంటి స్టేజ్ నుంచి, అటువంటి మాటల నుంచి ఆయన తీసుకుని మనం నిలబడాలి, మనం కొట్టాలి, మనం కొట్టి చూపించాలి అని చెప్పి ఒక్కొక్క సినిమాకి తనని తాను మార్చుకుంటూ, అదే సినిమాలు చేస్తేనే సరిపోదు, యాక్టింగ్ చేస్తేనే సరిపోదు, ఇంకేదో వీళ్ళకి చూపించాలి అని చెప్పి సినిమాలోనే ఒక కొత్తదనం చూపించుకుంటూ వచ్చి డ్యాన్సులు చేయటం అయితే కానీ, తనకంటూ ఒక స్టైల్ ఆఫ్ యాక్టింగ్ని క్రియేట్ చేసుకోవటం కానీ, బన్నీ అనే ఒక ట్యాగ్ డైల్ నుంచి స్టైలిష్ స్టార్గా ఎదిగాడు. అక్కడి నుంచి ఆగిపోయాడంటే ఇంకా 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 ఏదో ఒకటి చేస్తానే ఉన్నాడు కొత్తగా. తెలుగు సినిమా హీరోలు అంటే చొక్కా ఇప్పి కండలు చూపించడం అంటే చాలా షై ఫీలింగ్ ఉండేది వాళ్ళకి. చొక్కా ఎట్టి పరిస్థితుల్లోనే ఇప్పేవారు కాదు. అటువంటి టైంలో సిక్స్ ప్యాక్ చేసి ఒక క్రేజ్ తెచ్చాడు సిక్స్ ప్యాక్కి. మిగిలిన హీరోలు అందరూ చేయడం మొదలుపెట్టాడు. Allu Arjun డ్యాన్సులు చేయడం మొదలుపెట్టిన తర్వాత చాలామంది హీరోలు ఈయనకు పోటీ ఇవ్వకపోతే మన పని అయిపోతుంది, మనం కూడా డ్యాన్సులు చేయాలి అని చెప్పి సినిమాల్లో డ్యాన్సులు చేయడం మొదలుపెట్టారు. అంటే ఈయన ఒక ఛాలెంజ్ని తీసుకుంటే మిగిలిన వాళ్ళకి ఆ ఛాలెంజ్ని విసిరేవాడు. అంత గొప్పగా ఈయన ప్రయాణం సాగింది. ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి అంత ఈజీగా ఏమి ఆయనకు పూల్లో పెట్టిన పాన్పులే ఆయనకి ఏమీ వచ్చేయలేదు ఆ విజయాలన్నీ. పుష్ప 2తో అంత క్రేజ్ రావడానికి కారణం అదే. గతంలో ఆయన ఏదైతే సినిమాల విషయంలో కష్టపడ్డాడో, ఎంత ఒళ్ళు వంచి గొడ్డులా కష్టపడ్డాడో దానివల్ల ఇప్పుడు ఆ స్థాయిలో నిలబడడం జరిగింది Allu Arjun గారు. అందుకనే పాట్నాలో ఈవెంట్ పెట్టినా అంత క్రేజ్ వచ్చింది పుష్ప 2కి. ఇద్దరు పవన్ కళ్యాణ్ గారు, Allu Arjun గారు, వీళ్ళిద్దరూ కష్టపడి పైకి వచ్చిన వల్లనే ఈ స్థాయిలో నిలబడ్డారు. దేశంలో మిగిలిన రాష్ట్రాల వాళ్ళు మన వైపు చూసేలా చేశారు వీళ్ళిద్దరు. Allu Arjun గారికి సినిమాల పరంగా మరిన్ని విజయాలు రావాలని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ఇంకా ఎదగాలని చెప్పి ఇద్దరు అభిమానులు కోరుకుని ఒకే తాటి మీద ముందుకెళ్తే కనుక ఇంకా మంచి జరిగితే తప్ప చెడైతే జరగదు.